ఆడుదాం ఆంధ్ర ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం అంతటా నలుమూలల గ్రామ గ్రామాన్న ఈ ఆడుదాం ఆంధ్రాన్ని పెద్ద ఎత్తున ఉత్సాహంగా స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది చేసినా కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఒక పద్ధతిగా ఆలోచించి ప్రజలకి ఉపయోగపడే విధంగా మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీసి వాళ్ళని బయట దేశాలకు కూడా మన వాళ్ళని తయారు చేసి పంపించే విధంగా ఒక సిస్టమ్ ప్రకారం దీని మీద చాలా ఆలోచన చేసి ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదన్నా చేసినా మొక్కుబడిగా ఏదో చేసేసాం అయిపోయింది అనేది కాకుండా దాని ఫలితాలు వచ్చే విధంగా ఆయన ఆలోచిస్తారు. ఆ రకంగా ఈ రోజున చిన్న కుగ్రామం నుంచి కూడా ఈ ఆడదాం ఆంధ్రాని తీసుకొచ్చి మరి ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున డిజైన్ చేసి ఈరోజు లాంచింగ్ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడే నేను మా తణుకులో పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాం చూస్తుంటే ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. మన పిల్లలు కూడా ఉరకలేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు అందరూ కూడా ఓన్లీ చదువుల మీదే, మార్కుల మీదే ఆలోచిస్తున్నారు. కానీ ఏమాత్రం ఈ పిల్లలకి మంచి గేమ్స్, మంచి ఆటలు ఆడిద్దామనే ఆలోచన తక్కువైపోయింది. దానివల్ల పిల్లలు స్ట్రెంత్ కోల్పోతున్నారు, బాగా బాడీ వీక్గా తయారవుతుంది. కానీ ఇటువంటి ఒక ఆ ఆటలకు కూడా ఒక టైం ఇచ్చి ఆ నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఏ ప్రభుత్వాలు చేయట్లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ప్రోగ్రాం తీసుకొచ్చి మట్టిలో మాణిక్యాలను వెలికి తీసి జాతికి మన జాతి గౌరవం పెరిగే విధంగా విదేశాల్లో కూడా ఆడే విధంగా తయారు చేయడానికి ఒక ప్రణాళిక చేయటం నాకు గర్వంగా ఉంది. ఈ స్పోర్ట్స్ అంటే నాకు ఇంట్రెస్ట్. దాన్ని నేను జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఎంకరేజ్ చేశాను. చాలా టీములను ఎంకరేజ్ చేశాను. కబడ్డీలు అన్నీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. అందులో వికలాంగుల క్రికెట్ వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఎంకరేజ్ చేశాను. వాళ్ళు బయట దేశాలకు కూడా వెళ్ళి ఈ రోజున పెద్ద స్ట్రెంత్ అయ్యి ఏదైతే క్రికెట్ బోర్డులో కూడా వాళ్ళ మెంబర్స్గా అవటం నాకు చాలా గర్వంగా ఉంది. అలాగంటి ముఖ్యమంత్రి నేను ఇప్పటివరకు చూడలేదు. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ప్రత్యేకంగా తీసుకుని ఈ కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, మన ఆంధ్రప్రదేశ్ క్రీడల్లో కూడా భారతదేశంలో ముందుండటానికి ఆస్కారం ఏర్పడటానికి ఏమాత్రం సందేహం లేదనేది నాకు అనిపిస్తూ ఉంది. ఆయన ఖచ్చితంగా పట్టుకున్నది వదలరు. అది ఒక ఏదో మొక్కుబడి చేసే కార్యక్రమం కాకుండా ఈ కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా, గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ చదువులు చూసుకోండి, ఒక బాధ్యతగా తీసుకుని చదువులు ఇంగ్లీష్ మీడియం పెట్టి, డ్రెస్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చి, బూట్లు ఇచ్చి, నాడు నేడు స్కూల్స్ని మార్చి డిజిటల్ క్లాస్ రూములు చేసి భారతదేశంలో ఇవాళ 15వ స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ని 3వ స్థానానికి తీసుకొచ్చారు. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ నెంబర్ 1లో ఉంటాం. అలాగే అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్లే ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక అభినందనలు మా తణుకు నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.